Andhra Ooty Newsకి స్వాగతం.
Guinness Book of Record గురించి మన ASR district నుంచి ప్రాతినిధ్యం వహించడం చాలా గొప్ప విషయం. ముఖ్యంగా మరి వేదిక మీద ఉన్నటువంటి డీడీ మేడం గారికి, రజనీ మేడం గారికి, ఏటీడబ్ల్యూ మేడం గారు అందరికి కూడా, స్థానిక హెచ్ఎం, మిగతా అల్లూరు జిల్లా హెచ్ఎంస్ అందరికీ, పీడీ పీడీలందరికీ, మిగతా అదర్ స్టాఫ్ అందరికీ నమస్కారాలు సార్. ముఖ్యంగా ఈ యొక్క World Yoga Guinness Book of Records ఈ ప్రోగ్రామ్కి నిజంగా మన అల్లూరు జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహించడం చాలా గొప్ప విషయం. మన పీడీ పీటీలు అందరూ కూడా దీన్ని ఛాలెంజ్గా తీసుకోవాలి. డెఫినెట్గా ఎవరు కూడా దీన్ని ఎక్కడ నెగ్లెక్ట్ చేయకుండా సక్సెస్ఫుల్గా మన యొక్క ప్రోగ్రామ్ని కంపల్సరీ ఎవరికి ఏ బాధ్యత, ఎవరికి ఎవరి ఏ డ్యూటీస్ అవి చేస్తారో ఆ డ్యూటీస్ కరెక్ట్గా చేసుకుంటూ వెళ్తే మాత్రం డెఫినెట్గా సక్సెస్ఫుల్గా వెళ్తుంది. ముఖ్యంగా విద్యార్థుల విషయంలో మాత్రం 108 ఆసనాలు 108 నిమిషాలు చేయడం అంటే మాత్రం సామాన్యమైన విషయం కాదు. ఎంతో సాధన, ప్రాక్టీస్ ఇవన్నీ ఉంటే తప్ప చేయడం కష్టం. మరి ఇలాంటి ఆల్రెడీ మన దగ్గర ఉన్నటువంటి కొంతమంది కొన్ని మండలాల నుంచి, ఒక 5 మండలాల నుంచి విద్యార్థులందరినీ కూడా ఒక 2-3 నెలల నుంచి కూడా తరఫీదు ఇస్తున్నారు. మన పీడీ పీటీ ఇస్తున్నారు. ఇక్కడ యోగా పతాంజలి సంబంధించినటువంటి వారు కూడా ఈ యొక్క ట్రైనింగ్ ప్రోగ్రాంలో ఉన్నారు. మరి ఈ యొక్క World Guinness Record of యోగాకు సంబంధించి ఏదైతే మనం ఇప్పుడు చేస్తున్న కార్యక్రమం ఉందో సక్సెస్ అయితే మాత్రం అల్లూరు జిల్లాకి వరల్డ్ వైడ్లో వస్తాయి 100%. రీసెంట్గా మన అల్లూరు జిల్లా నుంచి మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి ద్వారా కూడా ఈ యొక్క లోగో విడుదల చేయడం జరిగింది. మరి అంత ప్రతిష్టాత్మకమైనటువంటి ఈ యొక్క కార్యక్రమాన్ని మన అందరం కూడా సక్సెస్ఫుల్ చేయాలని, ఎవరికి ఏ డ్యూటీస్ అయితే చేస్తారో పీడీపీటీస్ ఎస్పెషల్లీ మనమే కీ రోల్. ఇది మన స్పోర్ట్స్ సంబంధించినటువంటి విషయం. ఇది మనం రెగ్యులర్గా చేసేటటువంటి యాక్టివిటీ. ఇది కూడా నిజంగా అలాంటి యాక్టివిటీ మనకి ఆ ఛాన్స్ దొరకడం, ప్రతి ఒక్కరు కూడా డ్యూటీని నెగ్లెక్ట్ చేయకుండా వేరొక నాకు వేరే పని ఉంది, వేరే పని ఉంది అని పక్కకి తప్పించుకోకుండా అందరూ కలిసికట్టుగా శ్రమిస్తే మాత్రం 100% సక్సెస్ అవుతుంది. ఇది మన జిల్లాకి, మనకి, అందరికీ పేరు ప్రతిష్టలు తెచ్చేటువంటి విషయం ఇది. తర్వాత ముఖ్యంగా విషయం ఏంటంటే మేడం గారు, ఆఫ్టర్ 108 ఆసనాలు చేసిన తర్వాత పిల్లల్లో డిహైడ్రేట్ అయ్యేటువంటి జరుగుతుంది. ఆటోమేటిక్గా ఫిట్నెస్లో ఉన్న పిల్లలు వేరే ఉంటుంది మేడం, కానీ ఫిట్నెస్ ఉన్నా లేకపోయినా సరే 108 ఆసనాలు ఇన్ టైం అవుతుంది, అవుట్ టైం అవుతుంది. లంచ్ తర్వాత అవ్వచ్చు, లంచ్ ముందు అవ్వచ్చు, వాళ్ళు సరైన ఫుడ్ తీసుకోపోవచ్చు.
ఆ తర్వాత ఆఫ్టర్ ఒక మంచి ఫ్రూట్ కానీ, ఎనర్జెటిక్గా బనానా అవ్వచ్చు, లేదా వెంటనే చాక్లెట్ అవ్వచ్చు, ఇట్లాంటి ఇమీడియట్గా ఒక కాఫీ కానీ టీ కానీ ఏదైనా బ్రేక్ ఒక మిల్క్ కానీ అందించగలిగితే ఇమీడియట్గా పిల్లడు రీ ఎనర్జీతో మళ్ళీ మన కాలేజీలకి స్కూల్కి వెళ్తాడు. కనుక అదొకటి మీరు అందరూ కూడా ఆలోచన చేసి డెఫినెట్గా ఒక చాక్లెట్ మెయింటైన్ చేయండి మేడం. చాక్లెట్ ఎందుకంటే మేము ఒక స్పోర్ట్స్ లవర్గా మేము ఒక స్పోర్ట్స్ మీ పిల్లల్ని నేషనల్స్ కానీ స్టేట్ మీట్లు తీసుకెళ్ళేటప్పుడు ఒక పిల్లాడు గేమ్ ఆడిన వెంటనే నెక్స్ట్ మ్యాచ్ మళ్ళీ ఆడాలంటే ఇమీడియట్ వాడికి రీ ఎనర్జీ రావాలంటే మేము ఇమీడియట్ కంపల్సరీ మేము చాక్లెట్ అనేది లేదా ఒక బనానా అనేదో కంపల్సరీ ప్రిపేర్ చేస్తాం. ఎన్ని బాధలు ఉన్నా సరే కంపల్సరీ ప్రిపేర్ చేస్తాం. కనుక మీరు అదొక్కటి ప్రొవైడ్ చేస్తే మనం ఓఆర్ఎస్లు ఇవన్నీ కూడా ఏమవుతాయంటే మేడం, అది అంత త్వరగా రీ ఎనర్జీ అవ్వదు, అది సైడ్ ఎఫెక్ట్ కూడా వెళ్తుంది. డెఫినెట్గా అది మాత్రం మీరు అది అవాయిడ్ చేసిన బనానా కానీ చాక్లెట్ కానీ అది వాటర్ బాటిల్ కంపల్సరీ ఉండేటట్టు చూడండి madam. At the same time మనకి ఎలాగా మిల్క్ కానీ అండ్ కాఫీ ఆర్ సంథింగ్ ఇస్తే మాత్రం పిల్లలు వెంటనే రీ ఎనర్జీ వస్తుంది. వాళ్ళు ఇమీడియట్గా మళ్ళా చక్కగా వాళ్ళ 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 ప్లేసులకి వాళ్ళ స్కూల్కి వెళ్ళొచ్చే అవకాశం ఉంది. మధ్య మధ్యలో పిల్లలు 108 ఆసనాలు చేయడం అంటే మీరు కామన్గా ఒక 10-15 ఆసనాలు చేసేటప్పటికల్లా మనకి ఎనర్జీ అనేది లాస్ అవుతూ ఉంటుంది. అప్పుడప్పుడు మధ్య మధ్యలో మనకి ఎవరైతే కేర్ టేకర్స్గా మనం ఉంటున్నామో, పీడీస్గా అక్కడ ఇన్ఛార్జెస్గా ఎవరైతే ఉంటున్నామో ఆ పిల్లల్ని గమనించమని ఇమ్మీడియట్గా డిస్టర్బెన్స్ లేకుండా ఆ పిల్లల్ని సైడ్కి తీసుకెళ్లి వాళ్ళకి మళ్ళీ వెంటనే ఏదైతే వాళ్ళకి ప్రాబ్లం ఉందో ఆ ప్రాబ్లం సాల్వ్ చేయమని మన అధికారులు కానీ మనకు కూడా సంథింగ్ మనం కూడా అదే పనిలో ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లో అక్కడ జరిగేటటువంటి 108 నిమిషాలు కూడా మనం వేరే ఆలోచన లేకుండా 108 మినిట్స్ కూడా కంపల్సరీ అక్కడే దృష్టి పెట్టి మన పిల్లలతో మనం ఎంకరేజ్ చేస్తూ మనం సపోర్ట్ చేస్తూ సక్సెస్ఫుల్గా ఆ పోస్టర్ అనేది డెఫినెట్గా గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డ్ అనేది ఏం చేయంటే ఆ పోస్టర్ అనేది లేకపోతే, ఆ పోస్టర్ అనేది నీట్గా లేకపోతే ఆ వరల్డ్ రికార్డ్ రాదు. కనుక మనం అందరం బాధ్యత 100% మనం సక్సెస్ఫుల్గా మనం సాధించగలం. దయచేసి ఇది నిజంగా చాలా గొప్ప విషయం. ఎన్నో చేసి ఉంటాం, ఎన్నో తిరిగి ఉంటాం, కానీ ఇంత పెద్ద అవకాశం మనకు రావడం అది అందరూ కూడా గర్వంగా ఫీల్ అవ్వాలి. నిజంగా నాకు నిజంగా ఈ అవకాశం రావడం చాలా గొప్పగా ఫీల్ అవుతున్నాను. ఇది ఒక్కటి చేయండి మేడం. ఈవినింగ్ సెక్షన్ ఒకవేళ రిటర్న్ అయ్యేటప్పుడు కానీ పిల్లలు ఒకవేళ లేట్ అయ్యింది, ఫుడ్ సెక్షన్ కానీ లేట్ అవ్వడం కానీ లేకపోతే ఇంకోటి లేట్ అయితే ఎనర్జీ ముందుగానే మనం ఈ చాక్లెట్ ఇవ్వడం కానీ బనానా ముందుగానే ఇస్తే ఈ పిల్లలు మళ్ళీ మనకి రెడీగా ఉంటారని నా ఆలోచన madam. Thank you madam, thank you.